హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు కూడా నా మార్నింగ్ డైలీ రొటీన్ వ్లాగ్లో నేను నా వ్లాగ్ని చూపిస్తూ మీకు బోర్ కొట్టకుండా ఒక మంచి స్టోరీ అయితే చెప్పేస్తాను. స్టోరీలోకి వెళ్తే, అక్బర్ చక్రవర్తి కాలంలో ఒక ముసలావిడ ఉండేది. పాపం ఆవిడకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్కతే ఒంటరిగా ఉండేది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున ఆవిడకి హజ్ యాత్రకు వెళ్ళాలి అన్న కోరిక కలిగింది. ఆ టైంలో ఊళ్ళో ఉన్న ఇంకొందరు కూడా హజ్ యాత్రకు వెళ్తున్నారు కదా, సో వాళ్ళతో కలిసి మనం కూడా వెళ్తే బాగుంటుంది అని వాళ్ళకి ఆ విషయం చెప్తే వాళ్ళు కూడా సరే అన్నారు. అయితే మరి యాత్రకు వెళ్ళాలంటే డబ్బులు కావాలి కదా, అందుకని తన దగ్గర ఉన్న బంగారు నగలన్నీ అమ్మేసింది. నగలు అమ్మగా వచ్చిన డబ్బులో కొంత దారి ఖర్చులకు ఉంచుకుంది. మిగిలిన డబ్బులను ఒక సంచిలో వేసి మూట కట్టింది. ఆ సంచిని మైనంతో అతికించేసింది. ఆవిడ హజ్ యాత్రకు వెళ్తోంది కదా, ఆ డబ్బు సంచిని ఎక్కడ ఉంచాలి? ఇంట్లో ఉంచడం అంత సేఫ్ కాదు. ఎందుకంటే ఇంట్లో ఆవిడ ఒక్కతే ఉంటుందని చెప్పాను కదా. మరి ఆవిడ యాత్రకు వెళితే ఇంట్లో ఎవరూ ఉండరు కదా. ఇల్లు తాళం పెట్టి వెళ్తూ ఇంట్లో డబ్బులు పెడితే ఆ విషయం దొంగలకు తెలిస్తే ఇంకా ఊరికే ఉంటారా? ఇంటికి వేసిన తాళం పగలు కొట్టి మరీ దోచుకుంటారు. అందుకని ఇంట్లో అంత డబ్బు పెట్టి యాత్రకు వెళ్ళడం మంచిది కాదు అని అనిపించింది. పోనీ డబ్బులు తన వెంట తీసుకెళ్దాము అంటే అది కూడా మంచిది కాదు కదా. మరి ఏం చెయ్యాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఒక ఆలోచన అయితే వచ్చింది. ఆ ముసలావిడ ఇంటి పక్కన ఒక వ్యక్తి ఉంటాడు. అతనిని అందరూ చాలా నిజాయితీ పరుడని, చాలా మంచివాడని అంటూ ఉంటారు. కాబట్టి మన డబ్బులు అతని దగ్గర దాచుకుందాం అని అతనికి ఈ విషయం చెప్పింది. అయితే అతను కూడా సరేనమ్మా, దాంట్లో ఏముంది, నువ్వు ఇచ్చిన డబ్బుని నేను జాగ్రత్తగా దాచిపెడతాను అని చెప్పి ఆ డబ్బు సంచిని ఆ ముసలావిడ దగ్గర తీసుకుని దాచిపెడతాడు. అయితే ఈ విధంగా కొన్ని రోజులైతే గడిచాయి. యాత్రకు వెళ్ళిన ఆ పెద్దావిడ మాత్రం తిరిగి రాలేదు. అందరి చేత నిజాయితీ పరుడని పేరు తెచ్చుకున్న అతను ముసలావిడ యాత్ర నుంచి తిరిగి రాకపోయేసరికి ఎంతో సంతోషించాడు. ఇక ఆ డబ్బులు తనవే కదా అని ఆనందపడ్డాడు కూడా. అనుకోకుండా అంత డబ్బు వచ్చేసరికి తన అదృష్టానికి కూడా పొంగిపోయాడు. ఇక తను స్వేచ్ఛగా ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చని అనుకుంటూ ఉండగా యాత్రకు వెళ్ళిన ఆ ముసలావిడ యాత్ర నుంచి తిరిగి వచ్చింది. ముసలావిడ తను హజ్ యాత్రకు వెళుతూ అతని దగ్గర దాచుకున్న డబ్బు సంచిని ఇవ్వమని అడిగింది. అందుకు ఆ నిజాయితీపరుడు, మీరు యాత్ర నుంచి ఇప్పుడే వస్తున్నట్టున్నారు, మీరు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, నేను స్వయంగా మీ ఇంటికి వచ్చి సంచి ఇస్తాను అని చెప్తాడు.
అందుకు ఆ పెద్దావిడ, అయ్యా, ఇన్ని రోజులుగా మీకు ఇచ్చిన శ్రమ చాలదా? ఇంక మీరు ఇంటికి వచ్చి మరీ నా సంచిని ఇవ్వాలా అని అడిగింది. అందుకు ఆ నిజాయితీపరుడు, అమ్మా, ఇందులో నేను పడిన శ్రమ ఏమీ లేదు. మీరు ఆ సంచిని నాకు ఇవ్వగానే దానిని అత్యంత భద్రంగా దాచిపెట్టాను. అక్కడి నుంచి తీసుకుని రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. అందుకే అన్నాను మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఆ సంచిని తీసుకొస్తాను అని అని అన్నాడు అతను. ఆ ముసలావిడ అతను చెప్పిన మాటలు నిజమని నమ్మింది. తనైతే ఇంటికి వెళ్ళిపోయింది. అతను చెప్పినట్టుగానే కాసేపటి తర్వాత ముసలావిడ ఇంటికి వచ్చి ఆవిడ యాత్రకు వెళుతూ తన దగ్గర దాచుకున్న సంచిని భద్రంగా ఇచ్చాడు. తను యాత్రకు వెళుతూ అతని దగ్గర వదిలినప్పుడు సంచి ఎలా ఉందో అలాగే ఉండేసరికి ఆ ముసలావిడ ఎంతో ఆనందించింది. అతని నిజాయితీని మరోసారి అభినందించింది. అతను వెళ్ళిన తరువాత ఆ ముసలావిడ తన డబ్బు సంచి తెరిచి చూసింది. అంతే, ఆ పెద్దావిడకు గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే ఆ ముసలావిడ హజ్ యాత్రకు వెళుతూ తన దగ్గర మిగిలి ఉన్న బంగారు నాణాలన్నీ ఒక సంచిలో మూట కట్టి ఆ సంచిని మైనంతో అతికించి మరీ అతనికిచ్చింది. తీరా ఇప్పుడు చూస్తే అందులో బంగారు నాణాలకు బదులుగా రాగి నాణాలున్నాయి. అవి చూసేసరికి ఆ పెద్దావిడకు గుండె ఆగినంత పనైపోయింది. ఆవిడ వెంటనే తను ఎవరి దగ్గరైతే డబ్బు దాచుకుందో అతని దగ్గరికి పరిగెత్తింది. ఆవిడ్ని చూడగానే అతను, చెప్పండమ్మా, మీరు నా దగ్గర దాచుకున్న సంచి భద్రంగా ఉంది కదా అని అడిగాడు. అవునయ్యా, సంచి మాత్రం చాలా భద్రంగా ఉంది. కానీ అందులో ఉండాల్సిన బంగారు నాణాలు లేవు. వాటికి బదులుగా ఇవిగో ఈ రాగి నాణాలు ఉన్నాయి అంది ఆవిడ. అమ్మా, మీరు చెప్తుంది నిజమేనా అని అడిగాడు. అవునయ్యా, నేను నిజమే చెప్తున్నాను. నువ్వు చాలా నిజాయితీ పరుడు అని నమ్మి నా డబ్బు నీ దగ్గర దాచిపెట్టుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నువ్విలా మోసం చేస్తావని నేను అనుకోలేదు. అందుకతను ఇలా అన్నాడు, అమ్మా, మిమ్మల్ని నా తల్లిగా భావించి చెప్తున్నాను. అసలు ఆ సంచిలో ఏముందో కూడా నాకు తెలీదు. మీరే ఒకటి చెప్పండి, నేను ఇచ్చిన సంచి మీదే కదా అని అడిగాడు. అవును, ఆ సంచి నాదే అంగీకరించింది ఆ పెద్దావిడ. సంచికి ఎక్కడైనా చిల్లు ఉందా? లేదు అని అంగీకరించింది ముసలావిడ. మరి నన్ను ఎందుకమ్మా అనుమానిస్తున్నారు? మీరు ఆ రోజు హజ్ యాత్రకు వెళుతూ ఏ సంచినైతే నాకు ఇచ్చారో అదే సంచి ఇది అని ఒప్పుకుంటున్నారు కదా. నేను ఆ రోజు సంచిని దాచిపెట్టాను. తిరిగి ఈరోజు మీరు వచ్చి అడిగిన తరువాత నేను ఆ సంచిని చూస్తున్నాను. ఆ సంచిలో ఏమున్నాయో, అందులో మీరేం దాచిపెట్టారో కూడా నాకు తెలియదు అన్నాడు. అతను అలా చెప్పాక ఆవిడకేం చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు అతన్ని బ్రతిమాలి, ఆవిడ ఎంత బ్రతిమాలినా అతను మాత్రం తను చేసిన తప్పు ఒప్పుకోలేదు.
ఆవిడ బంగారు నాణాలు ఆవిడకు తిరిగి ఇవ్వలేదు. ఇక ఆవిడకు ఏం చేయాలో అర్థం కాలేదు. రాజుగారికి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. అక్బర్ చక్రవర్తి ఆ ముసలావిడ చెప్పిందంతా ఎంతో శ్రద్ధగా విన్నాడు. ఆ తరువాత ఆవిడ ఎవరి దగ్గరైతే డబ్బులు దాచిపెట్టుకుందో అతన్ని కూడా పిలిచాడు. అతను రాజుగారి దగ్గరకు రాగానే రాజుగారికి నమస్కారం చేశాడు. రాజుగారు ముసలావిడ్ని చూపిస్తూ, ఈవిడ నీ దగ్గర డబ్బులు దాచుకుందట, నిజమేనా అని అడిగాడు రాజుగారు. నిజమే రాజా, కానీ అందులో ఏముందో కూడా నాకు తెలీదు అనేసరికి అక్బర్కి ఏం చేయాలో తెలియక సరే ఈ రోజుకైతే మీరు వెళ్ళిపోండి అని పంపించేస్తాడు. బీర్బల్ మరుసటి రోజు ఆ ముసలమ్మ లాంటి సంచుల్ని ఒక నాలుగైదు తీసుకుని అందులో ఏవో కొన్ని నింపి ఆ సంచికి చిరుగు పెట్టి ఈ చిరుగుని అస్సలు కొంచెం కూడా కనిపించకుండా కుట్టాలి అని ఢిల్లీలో ఉన్న దర్జీలందరికీ పిలిపించి ఇస్తాడు. అందులో ఒక దర్జీ మాత్రం అస్సలు ఏమాత్రం చిరుగు లేకుండా కుట్టేసరికి అతన్ని అభినందిస్తాడు కూడా. అయితే ఇప్పుడు చెప్పు, ఈ సంచిని నువ్వు కుట్టావా, ఎప్పుడన్నా చూసావా అంటే కొంచెం దర్జీ తడబాటు చూశాడు. సో అప్పుడు వెంటనే నిన్ను రాజు దగ్గరికి తీసుకెళ్ళమంటావా, నిజం చెప్తావా అనేసరికి ఆ దర్జీ అయితే నిజం చెప్పేస్తాడు. అయితే ఆ సంచిని కుట్టడానికి తీసుకున్నప్పుడు ఆ సంచిలో ఏమున్నాయి అని అడిగితే ఆ సంచిలో కొన్ని రాగి నాణాలు మాత్రం ఉన్నాయి అని చెప్పాడు దర్జీ. సరే, ఈ రేపు ఈ విషయాన్ని నువ్వు రాజుగారి ఎదుట చెప్పాలి అని చెప్పాడు బీర్బల్. రాజుగారి దగ్గర చెప్పాలనుకునేసరికి దర్జీ భయపడిపోయారు. సరే, నువ్వేమీ భయ భయపడకు, చివరగా ఒక ప్రశ్నకు సమాధానం చెప్పు. ఈ సంచిని కుట్టినందుకు అతను నీకు ఎంత డబ్బు ఇచ్చాడు? రెండు బంగారు నాణాలు అని చెప్పాడు. ఇప్పుడు ఆ రెండు బంగారు నాణాలు నీ దగ్గర ఉన్నాయా అంటే వాటిలో ఒకదాన్ని ఖర్చు పెట్టాను, ఒకటి మాత్రం నా దగ్గరే ఉంది అని చెప్తాడు. అయితే తీసుకొచ్చిన తర్వాత ముగ్గురు కూడా హాజరయ్యారు. బీర్బల్ దర్జీవాని దగ్గర నుంచి బంగారు నాణాన్ని తీసుకుని ముసలావిడికి ఇచ్చాడు. రాజా, ఈ బంగారు నాణం నాదే అని ముసలావిడ అంటుంది. దర్జీవాడు భయం భయంగా రాజుగారి వంక చూస్తాడు. సో ఆ రకంగా బీర్బల్ అయితే పట్టించేస్తాడు దొంగని.